నాకు ఇప్పుడు వద్దు అమ్మాయి గారు, చంటి పర్వాలేదు రా భోజనం చేయాలి, నువ్వు మా అతిథివి అంతే రా చంటి అని చెప్పేసి సింధూర లాక్కొని వెళ్తూ ఉంటుంది. చంటి అమ్మాయి గారు అమ్మాయి గారు అంటూ ఉంటాడు. రా చంటి కూర్చో. ధర్మయ్య చంటి ఏంటయ్యా భోజనం చేయడానికి సిగ్గుపడుతున్నావేంటి, నువ్వు మా అతిథివి కూర్చో అని చెప్పేసి చంటిని అయితే కూర్చోబెడతారు. అలా కూర్చోబెట్టగానే ఇక తులసి వడ్డీయబోతూ ఉంటుంది. అమ్మ చంటికి నేనే వడ్డిస్తాను అని చెప్పేసి అనగానే తులసి అలాగే చూస్తూ ఉంటుంది. చంటి కూర్చో అని చెప్పేసి కూర్చోబెట్టి ఇక సింధూరే చంటికి కావాల్సినవన్నీ వడ్డిస్తూ ఉంటుంది. తులసికి ఏమి అర్థం కాక ఏంటి ఇలా చేస్తుంది ఏంటి సింధూర అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. ధర్మయ్య మాత్రం అతిథి కదా అనుకొని ఏం మాట్లాడకుండా అది సంతోషంగానే ఉంటాడు. ఈలోపే అన్నం వండిస్తుంది, కూర వడ్డించి ఇక నెయ్యి కూడా వేస్తుంది. తులసికి ఏమి అర్థం కాక ఏంటి ఇంత ప్రేమగా చూసుకుంటుంది, సింధూరకి ఏమైంది అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ధర్మయ్య చిన్న కూతురు చంటి మొహమాట పడకు, మంచిగా తినాలి, నువ్వు మా ఇంటికి వచ్చిన అతిథివి, తిను కడుపు నిండా తిను అని చెప్పేసి ధర్మయ్య అంటూ ఉంటాడు. ఇక సింధూర అయితే కూర్చొని చంటి ఈ కూర వేసుకో, నెయ్యి వేసుకో, పప్పు వేసుకో, ఇంకా ఆవకాయ వేసుకో చంటి అని చెప్పేసి అన్ని ప్రేమగా కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటుంది. అలా అమ్మాయి గారు చాలా అమ్మాయి గారు ఇందాక వేశారు కదా ఇంకా వేస్తున్నారేంటి, మీరు ఇంకా ఊరుకుంటే తినిపించేలా ఉన్నారే అనగానే నువ్వు తినకుంటే ఇప్పుడు అదే పని చేస్తావు చంటి, తిను, లేకుంటే నేనే ముద్దలు కలిపి తినిపిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది సింధూర. ఆ మాట వినగానే తులసి ఉండి దీనికి ఏమైంది అసలు, ఇది చంటికి తినిపించడం ఏంటి అని చెప్పేసి సింధూర తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా శ్రీవల్లి ధర్మయ్య అలా భోజనం చేస్తూ ఉంటారు. చంటికి ఇంతలో పొలమారుతూ ఉంటుంది. అయ్యో చంటి అని చెప్పేసి సింధూర గబగబా కంగారు పడుతూ మంచినీళ్ళు తీసుకొని అలా తల నెమురుతూ ఉంటుంది. ఇక మంచినీళ్ళు తాపుతూ ఉంటుంది. అదంతా చూసిన తులసికి మాత్రం అయోమయంగా ఉంటుంది. అసలు ఏంటి దీనికి ఏమైంది, ఇలా ప్రవర్తిస్తుంది, ఒక పనివాడు పట్ల ఇంత ప్రేమ చూపిస్తుంది ఏంటి అని చెప్పేసి తులసి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక తులసి నాన్న అప్పుడే లేచారంటే నాకు చాలా మా కడుపు నిండిపోయింది అని చెప్పేసి చంటి నువ్వు మాత్రం మొహమాట పడకుండా తినాల్సిందే అని చెప్పేసి ధర్మయ్య అక్కడి నుంచి లేచి వెళ్తాడు. ఇక తులసి మాత్రం అలా చూస్తూనే ఉంటుంది. చంటి పెరిగేసుకో బాగుంటుంది, లాస్ట్లో పెరిగేసుకుంటే ఒంటికి ఆరోగ్యానికి మంచిది, ఒంటికి చలవ చేస్తుంది అని చెప్పేసి పెరుగొడ్డిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూసిన తులసికి మాత్రం ఖచ్చితంగా ఏదో జరుగుతుంది అని చెప్పేసి తులసి మాత్రం డౌట్గా చూస్తూ ఉంటుంది. ఇక సింధూర కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటుంది. చంటి ప్లేట్ తీసుకొని వెళ్తూ ఉంటే అదేంటి అమ్మాయి గారు నా ప్లేట్ మీరు కడగటం ఏంటి, చంటి నువ్వు మా అతిథివి తెలుసు కదా నేనే కడుగుతాను ఇవ్వు అని చెప్పేసి చంటి చేతిలో నుంచి అయితే ప్లేట్లు ఆగేసుకుంటుంటుంది సింధూర. చంటికి ఏమర్థం కాక అమ్మాయి గారు మీరు ఏంటి అంత కొత్త కొత్తగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్తాడు. ఇక చంటి ప్లేట్ సింధూర కడగడం చూసిన తులసికి అయితే చాలా కోపం వస్తుంది. మరి తులసి సింధూరని నిలదీసి అడుగుతుందా అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని? చంటితో పెళ్ళైన విషయం సింధూర చెప్తుందా? ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది.